గురి కలిగి బ్రతికినటువంటి మన జీవితాల్లో ఈనాడు ఎందుకు మనం గురి తప్పిపోతుంది? ప్రియమైన దేవుని బిడ్డారా, సరిగ్గా ఈ 2024 6 నెలలు నీ జీవితంలో గడిచిపోయాయి తెలియకుండానే. 6 నెలలు గడిచిపోయాయి. ఈ 2024 దాటక ముందే ఇంకా 6 నెలలు దేవుని కొరకు ఉంచాడు. చూస్తుండగానే రోజులు గడిచిపోతున్నాయి, కానీ నీ గురి ఎందుకు తప్పిపోతుంది? దావీదు అంటున్నాడు, సదాకాలం నా గురి యెహోవా మీద ఉంది, అందుకే ఆయన నా కుడి పక్కన ఉన్నాడు కనుక నేను ఏ పరిస్థితిలో కూడా కదల్చబడను, కదల్చబడను. దావీదు ఇలాంటి ఒక స్థిరమైన భక్తి.